Hi NEET 2020 aspirants and parents, welcome back to my channel. మరి నిన్నైతే మరి NEET 2025 examination ఎప్పటి నుంచో కళ్ళ కన్నా మరి NEET 2025 examination అయిపోయింది. మరి ఈ సంవత్సరానికి 2025 క్లోజ్. బయాలజీ మరి చాప్టర్స్ విషయానికి వస్తే, అనాలిసిస్, సబ్జెక్ట్ అనాలిసిస్ విషయానికి వస్తే అసలు NEET ఎలా ఉంది? బయాలజీ కూడా చాలా ఈజీ, ఫిజిక్స్ టఫ్. ముగిసిన NEET ug 2025. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 190 కేంద్రాల పరీక్ష అయింది. ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ తదితర వైద్య కోర్సుల్లో ప్రవేశానికి జాతీయ స్థాయిలో నిర్వహించిన National Eligibility cum Entrance Test UG under graduate ప్రశాంతంగా అయితే ముగిసింది. ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు పెన్ను పేపర్ విధానంలో పరీక్ష నిర్వహించింది. దేశవ్యాప్తంగా 550 పట్టణాల్లో 5,000కు పైగా కేంద్రాల్లో ఈ పరీక్ష జరిగింది. దాదాపు 22.7 లక్షల మంది NEET ug 2025కి హాజరయ్యారని ఒక అంచనా. మరి మనం చెప్పిన విధంగానే బయాలజీ కూడా చాలా ఈజీగా ఉంది. ఫిజిక్స్ అయితే రాడ్ అనమాట, రాడ్ పేపరు దరఖాస్తు చేసుకుంటే రాష్ట్రపతి 22.7 అనమాట లక్షల దరఖాస్తు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 190 పరీక్ష కేంద్రాల్లో పరీక్ష జరిగింది. 72,500 మంది విద్యార్థులు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకోగా 90% పైగా హాజరైనట్టు అధికారులు చెబుతున్నారు. 24లో 77,800 మరి పరీక్ష రాయగా 47,374 మంది విద్యార్థులు క్వాలిఫై. ఈ ఏడాది జరిగిన పరీక్షకు హాజరైన విద్యార్థులు బయాలజీ నుంచి అడిగిన ప్రశ్నలు తేలిగ్గా ఉన్నాయని, ఫిజిక్స్ అత్యంత కఠినంగా ఉన్నాయని పేర్కొన్నారు. మరి ఎన్సీఈఆర్టీ నుంచి మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఎన్సీఈఆర్టీ బుక్ చదవండి చదవండి అని. ఎన్సీఈఆర్టీ నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి. NEET ug పరీక్షలో ఫిజిక్స్ అత్యంత కఠినంగా, కెమిస్ట్రీ మధ్యస్థంగా, బయాలజీ తేలిగ్గా ఉన్నట్టు పరీక్షకు హాజరైన విద్యార్థులతో పాటు నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు. కెమిస్ట్రీ బయాలజీతో పోల్చుకుంటే ఫిజిక్స్ కఠినంగా ఉంది, కెమిస్ట్రీ కానీ బయాలజీ కెమిస్ట్రీలో ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి బేసిక్ కాన్సెప్ట్పై ప్రశ్నలు అడిగి. మరి అదేవిధంగా 11వ తరగతితో పోలిస్తే 12వ తరగతి సిలబస్ మరి లో ఎక్కువ second year, intermediate second year ప్రశ్నలు ఎక్కువ ప్రశ్నలు కనిపించాయి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు సబ్జెక్టులోనూ థియరీ ఆధారిత ప్రశ్నల సంఖ్య ఎక్కువగా ఉంది. రీజను ఆస్పిరేషన్ ఆధారిత, ఎందుకంటే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ అనమాట అడిగారు. మెమరీ ఆధారిత ప్రశ్నలు కూడా ఎదురయ్యాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్సీఈఆర్టీ సిలబస్, బేసిక్స్, కాన్సెప్ట్, ఫార్ములాపై పట్టుతో పాటు అప్లికేషన్ ఆధారిత ప్రిపరేషన్ సాగి విద్యార్థులు పరీక్షలు ఎక్కువ స్కోర్స్ ఏంటంటే అప్లికేషన్ ఓరియంటెడ్గా ఉండాలన్నమాట చేసేందుకు అవకాశం ఉందని నిపుణులు పేర్కొన్నారు. బయాలజీ సులభము. బయాలజీ విభాగంలో బాటనీ నుంచి 45 ప్రశ్నలు, జువాలజీ 40 ప్రశ్నలు, మొత్తము 90 ప్రశ్నలు అడిగారు. బాటనీ, జువాలజీ నుంచి అడిగిన ప్రశ్నలు సులభంగా ఉన్నాయని పరీక్ష రాసిన అభ్యర్థులు మరి పేర్కొంటున్నారు.
ఇందులో ఎక్కువగా ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి బేసిక్ కాన్సెప్ట్లో ప్రశ్నలు అడిగారు. అంతేకాకుండా బయాలజీలో డైరెక్ట్ ప్రశ్నలు ఎక్కువగా కనిపించాయి. ఫిజిక్స్, హ్యుమానిటీస్, ఎకాలజీ నుంచి ప్రశ్నలు అడిగారు. థియరీ ఆధారిత, డయాగ్రాము ఆధారిత ప్రశ్నలు ఎక్కువగా ఎదురయ్యాయి. బాటనీ, జువాలజీ నుంచి పలు ప్రశ్నలు సుదీర్ఘంగా ఉన్నాయి. దీంతో ఈ భాగంలో ప్రశ్నలకు సమాధానాలు గుర్తించుకు కొంతమంది ఎక్కువ సమయము కేటాయించవచ్చు విద్యార్థులు పేర్కొన్నారు. గతంతో పోల్చినప్పుడు ఈసారి బయాలజీ నుంచి ప్రామాణిక ప్రశ్నలు అడిగారనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఇది స్టూడెంట్స్ మరి టోటల్గా చూసినట్టు కెమిస్ట్రీ కూడా మధ్యస్థంగా ఉందంట. మరి టోటల్గా కెమిస్ట్రీ మధ్య, కెమిస్ట్రీ నుంచి మోడరేట్, కెమిస్ట్రీ నుంచి 45 ప్రశ్నలు, కొన్ని ప్రశ్నలు కఠినంగా ఉండడం, మొత్తం మీద ఈ భాగం మధ్యస్థంగా ఉన్నట్టు చెబుతున్నారు. అయితే గత ఏడాది అడిగిన ప్రశ్నలతో పోలితే మాత్రం కెమిస్ట్రీ కొంత కఠినంగా ఉందని అభిప్రాయం కూడా వ్యక్తం. ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి అడిగిన ప్రశ్నలు సుదీర్ఘంగానే ఉన్నాయి. ఫిజికల్ కెమిస్ట్రీ, ఇనార్గానిక్ కెమిస్ట్రీ కాన్సెప్ట్ల నుంచి ప్రశ్నలు అడిగారు. కోఆర్డినేషన్ కాంపౌండ్ నుంచి 2 ప్రశ్నలు, కెమికల్ బాండింగ్, కెమికల్ ఈక్విలిబ్రియం నుంచి ఒక ప్రశ్న అడిగారు. కెమిస్ట్రీలోని అధికంగా ఎన్సీఈఆర్టీ నుంచి ప్రశ్నలు అడిగారు. కొన్ని ప్రశ్నలు మాత్రం అప్లికేషన్ ఆధారంగా లోతుగా ఆలోచించి సమాధానాలు గుర్తించాల్సి ఉన్నాయి. మరి ఫిజిక్స్ అయితే కష్టంగా ఉందమ్మా. టోటల్గా ఫిజిక్స్ అయితే రాడ్ దింపాడు. ఫిజిక్స్ జేఈ లెవెల్లో ఇచ్చాడంట. జేఈ లెవెల్లో మరి అనలిటికల్గా ఇచ్చేసారు. ఫిజిక్స్ క్లిష్టంగాను ట్రిక్కీగాను ఉందని అభ్యర్థులు నిపుణులు పేర్కొన్నారు. ఈ విభాగం నుంచి అడిగిన ప్రశ్నలు సుదీర్ఘంగా ఉండటంతో వీటిని సమాధానాలు సాధించడంలో సమయం క్యాలిక్యులేషన్కి ఎక్కువ టైం పట్టింది, అది ఎదురైనట్టు చెప్పారు. ఫిజిక్స్ నుంచి అడిగిన 45 ప్రశ్నలకు సమాధానం గుర్తించుకు దాదాపు గంటన్నర సమయం పట్టిందని కొంతమంది విద్యార్థులు గత ఏడాది ఎక్కువగా ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి ప్రశ్నలు అడిగితే ఈ ఏడాది అవుట్ ఆఫ్ the box ప్రశ్నలు ఎదురైనట్టు పేర్కొన్నారు. బయాలజీ, కెమిస్ట్రీతో పోల్చినప్పుడు ఫిజిక్స్ అత్యంత కఠినంగా ఉన్నట్టు నిపుణులు పేర్కొన్నారు, అభిప్రాయపడుతున్నారు. ఈ ఏడాది ఫిజిక్స్లో కాన్సెప్ట్లతో పాటు ఆధారిత ప్రశ్నలు ఎదురయ్యాయి. ఈ విభాగంలో ప్రశ్నలకు సమాధానాలు కూర్చుంది కాన్సెప్ట్లపై తప్పనిసరిగా కాన్సెప్ట్లపై స్పష్టత ఉండాలన్నమాట, క్లారిటీ ఉండాలి. ఎలక్ట్రోస్టాటిక్ కానీ, మ్యాగ్నెటోస్టాటిక్, కైనమాటిక్స్, థర్మోడైనమిక్స్ నుంచి ఒక్కో ప్రశ్న చొప్పున modern physics, ray optics, units and dimensions, rotation నుంచి ప్రశ్నలు అడిగారు. ఇది స్టూడెంట్స్ మరి ఓవరాల్గా చూస్తే ఫిజిక్స్ అయితే రాడ్ అయిపోయింది. మరి ఫిజిక్స్ ఎంత కష్టం. మరి ఈసారి అయితే కట్ ఆఫ్ కూడా కొంచెము మరి కొంచెం తగ్గేటట్టు అవకాశం ఉంది. 630 మార్కులు కానీ 610 మార్కులు కానీ రావటం అయితే జరిగింది. ఇక్కడ చూశారు పుస్తకాలు అమ్మి చదివిస్తే మరి లేటుగా వెళ్ళారంట వీళ్ళు స్టూడెంట్స్ కొంతమంది. ఆదివారం కరీంనగర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో NEET పరీక్ష విధానం వేములవాడకు చెందిన కుమార్ 3 నిమిషాలు ఆలస్యంగా రావడం. మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం 11:30 కల్లా 12:30 కల్లా లోపలికి వెళ్ళమని. అసలు ఎవరు మార్పు, ప్రజల్లో కూడా మార్పు రావట్లే, జనాల్లో మరి స్టూడెంట్స్లో కూడా అనుమతి ఉంది. దీంతో విద్యార్థిని తల్లి కన్నీటి పర్యంతమైంది. నేను కూలి పని చేసుకుంటే పుస్తకాలు అమ్మి నా కూతుర్ని సంవత్సరం నుంచి లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పించాను. ఇప్పుడు 3 నిమిషాలు ఆలస్యమైనందుకు కేంద్రంకి అనుమతి ఉంది. ఇలా ఎంతోమంది మరి స్టూడెంట్స్ ఇలా సింపుల్ మిస్టేక్స్ ఎందుకు చేస్తారో అర్థం కాదు. మన ఛానల్లో కూడా ఎన్నో వీడియోస్ చేసాం, కొంత పర్వాలేదు, కానీ 1 అవర్ ఎక్కువైనా పర్లేదు, మీరు 12:30కి వెళ్ళి ఎగ్జామినేషన్ హాల్ దగ్గర కూర్చోండి. అవసరమైతే మన భోజనం కానీ టిఫిన్ కానీ అక్కడికే తీసుకెళ్ళండి, అక్కడే తినండి డైరెక్ట్గా అండా కానీ. మరి వీళ్ళు మార్పు రావట్లేదు. స్టూడెంట్స్ బయాలజీ ఈజీ, ఫిజిక్స్ అయితే టఫ్. మరి thanks, all the best. ప్రతి ఒక్కరు కూడా మంచి మార్క్స్, మంచి పర్సంటేజ్ వస్తుందని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి ఎంబీబీఎస్ సీట్ రావాలని మన ఛానల్ తరపున కోరుకుంటూ all the best. Thank you, bye.